హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదు మా సూర్య వస్తే అందరం కలిసి తిందాం. ఏంటి నాన్న నా కోసమే వెయిట్ చేస్తున్నారా? నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. బ్లాక్ కలర్ షర్ట్పై పింక్ కలర్ టీషర్ట్ వేశాడు సూర్య. కనీసం చూడను కూడా చూడలేదు మహా. అమ్మా నువ్వు కూడా కూర్చో, ఈ బిర్యానీ మీ ఇద్దరు వేసుకోండి, నేను వైట్ రైస్ తింటాను అని వీరేశం అనగానే మహా పాయసం గారెల వైపు ఆశ్చర్యంగా చూసింది. అమ్మ ముందు వాడికి బిర్యానీ వడ్డించు. ఆ పాయసం గారెలు బిర్యానీ కూరలు చూసిన సూర్యకి అవన్నీ తమవే అని తెలిసి ఏం మాట్లాడలేదు. ఈరోజు ఇంట్లో స్పెషల్ ఏంటి మామయ్య, అన్ని ఐటమ్స్ చేశారు? తన బాధని అంతా పక్కన పెట్టి మామగారికి అన్నం పెడుతూ అడిగింది. ఏం లేదమ్మా, సండే కదా, మీ బావకి అక్కకి ఓసిగా అన్నీ ఊరకనే రావాలి. కానీ ఒక రకంగా ఒక రకమేంటి, అన్ని రకాల వంటలు గుమ్మగుమ్మలాడిస్తారు నవ్వుతూ అన్నాడు. కానీ తండ్రి మాటల్లో కోపం సూర్య పసిగట్టాడు. మామగారి మాటలకి అర్థమేంటో తెలియక అవన్నీ అక్కవాళ్ళు వండు వండుకున్నవని సూర్యకి వడ్డించి టిఫిన్ పెట్టుకుంది. అదేంటి తల్లి, ఈ టైంలో ఇడ్లీ తింటే నిద్రేం పడుతుంది, కాస్త అన్నం తిను, ఉంది కదా. మధ్యాహ్నం నేను భోజనం చేయలేదని మీ అత్తమ్మ రెండు పూట్ల తిండి కంచంలో కూరేసి మరీ పెట్టింది, తినుమ్మా అని వీరేశం అనగానే వద్దు మామయ్య, ఆకలేం లేదు, దారిలో వచ్చేటప్పుడు జ్యూస్ తాగాను, అందుకే లైట్గా టిఫిన్ తిందామని ఇడ్లీ పెట్టుకున్నాను అని అబద్ధం చెప్పి తిన్నాను అన్న పేరుకి రెండు ఇడ్లీలు తిని పాల గ్లాసులు పాలు గ్లాసులో పోసి వంటగది లైట్ ఆఫ్ చేసి బయటకు వచ్చింది. అప్పటికే వీరేశం భోజనం చేసి బయట కూర్చున్నారు. పాల గ్లాస్ పట్టుకొని మౌనంగా నిలబడిన మహా వైపు చూసి కాసేపు నాన్నతో మాట్లాడి లోపలికి వస్తాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. తిన్న ప్లేట్స్ అవి క్లీన్ చేసి పాల గ్లాస్పై మూత పెట్టి గదికి వచ్చి విండో దగ్గర నిలబడింది. ఈసారి ఆపుకుందామన్నా కంట్లో నీళ్లు ఆగలేదు. వెక్కి వెక్కి చిన్నపిల్లలా ఏడ్చింది. సూర్య మాటలు ఒకటైతే పుట్టింటి పుట్టింట్లో కనీసం రెండన్నా రెండు రోజులు లేను అన్న బాధ మరింత పెరిగింది మహాకి. ఫోన్ రావటంతో కంట్లో తడి తుడుచుకొని లిఫ్ట్ చేసింది. హలో అమ్మా. రే జాగ్రత్తగా వెళ్ళిరా. ఆ అమ్మా వచ్చి చాలాసేపు అయింది. రాగానే ఆయనకి భోజనం పెట్టాను. ఫోన్ చేయటం కుదరలేదు. ఇప్పుడే ఫోన్ చేద్దామనుకున్నాను. ఈలోపు నువ్వే ఫోన్ చేశావు. మాట ఏంటమ్మా అలా వస్తుంది చెప్పరా? ఎందుకు నువ్వు సడన్గా బండెక్కావు? నాతో రెండు రోజులు ఉంటానని చెప్పావు కదా. అమ్మా నిజంగానే ఉందామనే వచ్చాను. కానీ నా ఎదురుగానే ఓనర్ ఫోన్ చేసేసరికి తప్పక రావాల్సి వచ్చింది. ఆయనకి వీలు కుదిరినప్పుడు వస్తానమ్మా, నువ్వేం అనుకోకని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. జరిగింది వాళ్ళ అమ్మకి చెప్పటం ఇష్టం లేదు. అందుకే మాట దాటేసింది. చాలాసేపు కూర్చొని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది మహా.
ఏంటి నాన్న వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎందుకు అలా ఉన్నారు? ఏం చేయనురా, మీ అమ్మని మీ అన్నయ్య మాట మాటలతో బాగా మాయ చేశాడు. కరిగిపోయి బియ్యం అవన్నీ ఇచ్చింది. చాలా కోపం వచ్చింది. పింఛన్ డబ్బులు వాడికి ఇచ్చింది. ఏమనాలి మీ అమ్మని? అమ్మ గురించి తెలిసిందే కదా నాన్న, వాడు అమ్మని ఎమోషనల్తో పడగొడతాడు. పోనీలే నాన్న, డబ్బులు ఇస్తే ఏమైంది, వాడికి మనమే కదా ఉన్నది, వెనక ముందు ఎవరున్నారు చెప్పు. అలా మనం అనుకుంటే సరిపోతుందా, వాడు అనుకోవాలి కదా అని జేబులో ఉన్న డబ్బులు తీసి సూర్య చేతిలో పెట్టాడు. అప్పుడే బయటకు వచ్చిన రవికి ఆ సీన్ చూసి కళ్ళు కాస్త కోడిగుడ్లు సైజులోకి మారాయి. ఏంటి నాన్న డబ్బులు? నా పింఛన్ డబ్బులురా, నీకు మాత్రం ఎవరున్నారు? మీ అత్తగారు మామగారైనా ఓపిక ఉన్నంత వరకు పెడతారు. వాళ్ళు ఉన్నారని నిన్ను వదలలేను కదా, ఉంచు ఖర్చులకి ఉంటాయి. ఇంకేంటి విషయాలు? మాటలు కలిపాడు వీరేశం. వాళ్ళ మాటలు విన్న రవి లోలోపలే రగిలిపోయాడు. చేతిలో ఉన్న ఫోన్ కట్ చేసి మెసేజ్ చేశాడు. నేను మార్నింగ్ కాల్ చేస్తాను భవానీ, పని దగ్గరికి నేను తీసుకొని వెళ్తాను. మెసేజ్ సెండ్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు. చాలాసేపు తండ్రితో మాట్లాడి లోపలికి వచ్చాడు సూర్య. గాఢంగా నిద్రపోతున్న మహాన్ చూసి బాధపడ్డాడు. జోబులో ఉన్న డబ్బులు తీసి అకౌంట్లో వే కౌంట్లో వేశాడు. వెళ్ళేటప్పుడు దేవిగారు ఇచ్చిన రెండు వేలు, వీరేశం ఇచ్చిన నాలుగు వేలు అన్నీ లాకర్లో పెట్టి లాక్ చేసి కీ తన బట్టల కింద పెట్టి బెడ్ మీదకి చేరి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేశాడు. టేబుల్ మీద ఉన్న పాల గ్లాస్ వైపు చూసి చిన్నగా నిట్టూర్చి మహి మహి. కానీ ఎంతకీ మహా నిద్ర లేవలేదు. జర్నీ కారణంగా తనకి వెంటనే నిద్ర పట్టేసింది. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని గట్టిగా ఆమెని హత్తుకొని పడుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి పనికి రెడీ అయ్యాడు సూర్య. అప్పటికే హాల్లో కూర్చొని ఉన్న దేవిగారు సూర్యని చూసి షాక్ అయ్యారు. రే ఎప్పుడొచ్చావు? రాత్రమ్మా, వచ్చేసరికి ఆలస్యమైంది. రెండు రోజులు ఉంటానని చెప్పావు కదా, ఏమైందిరా సడన్గా వచ్చారు? ఇద్దరూ బానే ఉన్నారా? చచా అలాంటిదేం లేదమ్మా, పని గురించి రావాల్సి వచ్చింది. ఓనర్ ఫోన్ చేశారు. నాన్న ఎక్కడ? సావిడి దగ్గరికి వెళ్ళారు రా. సరేమ్మా, మీ కోడలు ఇంకా లేవలేదు, లేచాక చెప్పు పనికి వెళ్ళానని. వెళ్తానమ్మా. కాస్త టీ తాగి వెళ్ళరా, వదిన టీ పెడుతుంది ఉండు అన్నాడు రవి అప్పుడే రూమ్ నుంచి బయటికి వస్తూ. లేదన్నయ్య, ఇప్పటికే ఆలస్యమైంది అని చెప్పి సూర్య అక్కడి నుంచి వెళ్ళగానే రవి నవ్వుకుంటూ, అమ్మ చూసావా వాళ్ళ బియ్యం కూరలు అన్నీ వండుకున్నామని నీ చిన్న కోడలు ఉన్నట్లు ఉండి ఎలా వచ్చిందో. కొడుకు మాటలకి తను తలూపుతూ, అది నిజమేరా, నువ్వన్నట్టు మహానే తీసుకొచ్చి ఉంటుంది. వీడు అప్పటికీ నాతో అన్నాడు రెండు రోజులు మీ కోడల్ని అక్కడ ఉంచుతానమ్మా, నేను సోమవారం పొద్దున్నే వచ్చేస్తాను అని. కానీ వీడితో పాటు తను వచ్చిందంటే నువ్వు చెప్పింది అయ్యుంటుంది.
అందుకే ఆ పిల్లతో జాగ్రత్త ఉండమనేది. ఏ సుజాత, టీ పెట్టివ్వు. పది నిమిషాలు ఆగండి, ఇప్పుడే తెస్తానని వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసింది. పాలగిన్నెలో లేకపోయేసరికి ఆలోచిస్తూ అత్తమ్మ ఫ్రిడ్జ్లో పాలు పెట్టేశాను, లేవు. ఎవరు తీస్తారే, సరిగా చూడు ఉంటాయి. లేవత్తా, ఒకవేళ రాత్రి మహా సూర్య వాళ్ళు పాలు తాగారేమో.